నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. సప్త ప్రాకార మధ్యే సరసిజముకులో భాసమానే విమానే కావేరీ మధ్యదేశే మృదుతలపనిరాట్ భోగపర్యంక భాగే నిద్రా ముద్రాభిరామం కటినిటిశిర పార్శ్వవిన్యస్తాస్తం పద్మాధాత్రీకరాభ్యాం పరిచితి చరణం రంగరాజం భజేహం. జై శ్రీమన్నారాయణ. శ్రీరంగంలో పుణ్యక్షేత్రం, అందులో విశేషంగా మన శ్రీరంగధామంలో మన గుంటూరు వారందరూ కలిసి ఇక్కడ అన్ని ఊరు వాళ్ళు కలిసి చక్కగా అద్భుతంగా నిర్మాణం చేశారు.
అన్ని ఊళ్ళో
ఆచార్యుల కటాక్షం పదకొండు నెలల్లో ఇంత అద్భుతం జరిగింది అంటే మీకు ఆ రంగనాథ పెరుమాడు శ్రీ భూ నీల గోదా దేవేరులతో విరాజిల్లేటటువంటి ఆ రంగనాథుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా మీ అందరికీ ఉంది. మీరందరూ ఆచార్యులు ఆచార్యుల దగ్గర సమాశ్రమైన వారు కనుక ఆచార్యుల కటాక్షం పరిపూర్ణంగా మీ అందరికీ ఉంది. ఒక్కసారి స్వామి నామం స్మరించుకుని హరినారాయణ గోవింద జయనారాయణ గోవింద మాధవ కేశవ మధుసూదన హరి మాధవ కేశవ మధుసూదన హరి శ్రీమన్నారాయణ గోవింద లక్ష్మీనారాయణ గోవింద పాండురంగ గోవింద పండరినాథ గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద హరినారాయణ గోవింద భజనారాయణ గోవింద భద్రాద్రి రామ గోవింద జానకి రామ గోవింద, అయోధ్య రామ గోవింద, లక్ష్మీరమణ గోవింద, హరినారాయణ గోవింద, భజనారాయణ గోవింద, మాధవ కేశవ మధుసూదన హరి శ్రీమన్నారాయణ గోవింద, వైకుంఠవాస గోవింద, వ్రేపల్లె వాస గోవింద, శ్రీ శ్రీనివాస గోవింద, లక్ష్మీరమణ గోవింద, హరినారాయణ గోవింద, భజనారాయణ గోవింద, కావేటి రంగా గోవింద, శ్రీరంగనాథ గోవింద, వైకుంఠవాస గోవింద, శ్రీరంగనాథ గోవింద, హరినారాయణ గోవింద, భజనారాయణ గోవింద, మాధవ కేశవ మధుసూదన హరి, మాధవ కేశవ మధుసూదన హరి, శ్రీమన్నారాయణ గోవింద, లక్ష్మీనారాయణ గోవింద. శ్రీ భూనీలా గోదా సమేత రంగనాథ స్వామి మహారాజు की, కావేటి రంగనాథ స్వామి మహారాజు की, बोल భాష్యకార్ మహారాజ్ की, बोल జీయర్ స్వామి మహారాజ్ की, పవన సుత హనుమాన్ మహారాజు की, बोल శ్రీ రంగనాయకి మహారాణి की, భక్త బృంద की, సనాతన వైదిక ధర్మ की జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, చాలా సంతోషంగా ఉంది. భాగవతోత్తములతోటి కలిసి ప్రయాణం మనకి పూర్వజన్మ సుకృతం.
కబీర్ దాస్ ఒక అందమైన మాట చెప్తాడు, జిందగీ జబ్ తక్ రహేగి ఫుర్సత్ నా హోగి కామ్ సే, కుచ్ సమయ ఐసే నికాలో ప్యార్ కర్లో భగవాన్ సే అంటాడు. భగవంతుడి కోసం కొంచెం సమయం కొంచెమైనా మనం కేటాయించకపోతే ఎందుకు? శ్రీరంగ క్షేత్రంలో ఒక దృఢ సంకల్పం పెట్టుకుని రంగధామం అనేటటువంటి ఒక కళ్యాణ మండపాన్ని చక్కగా నిర్మించుకుని మనం ఒక కైంకర్యం చేసుకుందాం. వచ్చిన వాళ్ళకి అందరికీ కూడా ఒక సేవా భావంతో మనం కూడా వారికి వచ్చిన వాళ్ళకి ఇంత ప్రసాదం ఏర్పాటు చేద్దాం. ఉదయం కాఫీ దగ్గర నుంచి, బ్రేక్ఫాస్ట్ బాలభోగం దగ్గర నుంచి, రాజభోగం దగ్గర నుంచి, రాత్రి ఇంత ప్రసాదం దగ్గర నుంచి మంచి ఏర్పాట్లు చేస్తున్నారు. Very very happy. So అందరికీ కూడా అమ్మవారి పీఠం నుంచి అష్టలక్ష్మి పీఠం గాయత్రి మహామంత్రంలో ఇరవై నాలుగు బీజాక్షరాలు తీసుకుని ఒక్కొక్క బీజాక్షరానికి ఒక్కొక్క ప్రాంతంలో అమ్మవారి యాగం చేద్దామని ఆచార్యుల మంగళశాసనంతో మా ప్రయాణం సాగింది రెండు వేల తొమ్మిది నుంచి. మొట్టమొదటి యాగం విజయనగరం జిల్లా గజపతినగరంలో చేశాం. రెండోది అనకాపల్లి దగ్గర కొండకొప్పాక, మూడు చోడవరం, నాలుగు బొబ్బిలి, ఐదు తుని, ఆరు తణుకు, ఏడు ఏలూరు, ఎనిమిది సింహాచలం, తొమ్మిది గుంటూరు, పది ఒంగోలు, పదకొండు శ్రీకాకుళం, పన్నెండు రాజమండ్రి, పదమూడు ఖమ్మం, పద్నాలుగు రాయలసీమ అనంతపురం, పదిహేను వెస్ట్ గోదావరి చింతలపూడి, పదహారు పానకాల లక్ష్మీనరసింహస్వామి సన్నిధి మంగళగిరి, పదిహేడు విజయనగరం, పద్దెనిమిది తాడేపల్లిగూడెం, పంతొమ్మిది కాకినాడ, ఇరవై మనకి జంగారెడ్డిగూడెం, ఇరవై ఒకటి హైదరాబాద్ మౌలాలి, ఇరవై రెండు నెల్లూరు, ఇరవై మూడు భద్రాచలం, ఇరవై నాలుగు శ్రీరంగంలో చెయ్యాలి అని సంకల్పంతో. అంటే అంటే ఈ ఈ గాయత్రి మంత్రం ఇరవై నాలుగు బీజాక్షరాలకి ఇరవై నాలుగు అన్నది పరిసమాప్తి అవుతుందని చెప్పి ఒక సంకల్పంతో. తర్వాత మళ్ళీ మనకి నూట ఎనిమిది హోమగుండాలతో విశాఖపట్నంలో బృహత్తరమైన కార్యక్రమం ఉంటుంది. తర్వాత పెరుమాళ్ళ అనుగ్రహం అయోధ్యలో కూడా మనది ఒక పెద్ద కార్యక్రమం ఉంది. సరే, ఇన్ని కార్యక్రమాలు మనం చేస్తున్నాము అని అంటే దీనికి వెనకాల ఆచార్యుల యొక్క కటాక్షం, భాగవతోత్తముల యొక్క చల్లని సహకారం ఇవే. అంతే తప్ప మేము ఒక గడ్డి పరకలా ఉండి ముందుకు అడుగులు వేస్తున్నాం. మీరందరూ కూడా కలిసి ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నందుకు భగవంతుడి యొక్క ఆ మంగళాశాసనం మీకు ఎప్పుడు పరిపూర్ణంగా ఉండాలి. మనకి కథ అనే ఉపనిషత్తు చెప్తుంది, అంగుష్ట మాత్ర పురుష మధ్య ఆత్మని తిష్టతి ఈశానో భూతభవ్యస్య నతతో విజుగుప్సతే ఏతద్వైతత్ అని ఒక అద్భుతమైన మంత్రం మాట. బ్రహ్మసూత్రాలు మనకి ఐదు వందల నలభై సూత్రాలు, నూట యాభై ఆరు అధికరణాలు, నాలుగు అధ్యాయాలు, మళ్ళీ ఒక్కొక్క అధ్యాయంలో మళ్ళీ కొన్ని సూత్రాలు. అందులో మనకి కొన్ని సూత్రాలు చెప్తూ అధాతో బ్రహ్మ జిజ్ఞాస, అధాతో బ్రహ్మ జిజ్ఞాస జన్మాద్యస్య యతః శాస్త్రయోనిత్వాత్ తత్తు సమన్వయాత్ ఈక్షతేన్నా శబ్దం తన్నిష్టస్య మోక్షోపదేశాత్ హేయత్వావచనాచ్చ స్వావ్యయాత్ గతి సామాన్యాత్ శృతత్వాచ్చ ఆనందమయోభ్యాసాత్ వికార శబ్దాన్నిశ్చయ ప్రాచుర్యాత్ తద్దేతు ఉపదేశాచ్చ మాంత్రవర్ణికమేవ చ గీయతే నేతరోనుపత్తే అంతస్తద్ధర్మోపదేశాత్. కొన్ని సూత్రాలు వేదవ్యాస మహర్షి ఈ అందరి మహానుభావులందరినీ వారి దగ్గర నుంచి చక్కగా గ్యాదర్ చేసి పూర్వపక్షం ఉత్తరపక్షం అని ఉండి అందులో విషయ విషయం ఉంటుంది, అందులో what is the subject అనేది అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు ఆ భగవంతుడి అని నిరూపించడమే బ్రహ్మసూత్రాల యొక్క వైభవం అన్నమాట. అటువంటి భగవంతుడి తత్వం అంతా ఎక్కడుంది అని అనేసరికి మనకి కథ అనే ఉపనిషత్తు చెప్తుంది, మన హృదయంలో ఉంటాడట భగవంతుడు. అందుకే ఎవరిని మనం తక్కువ చెయ్యం, తక్కువ చేసి మాట్లాడకూడదు, ఇన్సల్ట్ చేసి మాట్లాడకూడదు, డిస్కరేజ్ చేస్తూ మాట్లాడకూడదు, డిసప్పాయింట్ చేస్తూ నీ ముఖం నువ్వేం చేసేవలే అని ఎవరిని వెక్కిరిస్తూ అసలు మాట్లాడకూడదు. అందరిలోనూ భగవంతుడు ఉంటాడు. ఆ భగవంతుడిని గుర్తించగలిగిన వాళ్ళు మహానుభావులు. ఆ ఆ భగవంతుని గుర్తించిన వారిని భాగవతోత్తములు అంటారు. కేవలం ఆచార్య దగ్గర సమాసనంలో అయిపోయాం, ఏదో స్వరూపం పెట్టుకున్నాం, ఏదో శ్రీపాత్రం తీసుకున్నాం, అక్కడితో కాదు. అందరిలోనూ కూడా భగవంతుడిని దర్శించగలిగే హృదయం మనకి పెరగాలి. అది పెరిగినప్పుడు మనకి అది పెరిగితే what is the benefit అండి? మనకి ఏది ప్రాఫిట్ బెనిఫిట్ లేకుండా ఏ పని చెయ్యం. అందరిలోనూ మనం భగవంతుని చూడగలిగే హృదయం పెరిగితే ఏమవుతుందంటే కల్మషం ఉండదండి. ఎవరిని ద్వేషించమండి, ఎవరిని దూషించమండి. బా ఎవరైనా నమస్కారం పెట్టగానే మనం రెండు చేతులు, మా మరంగంటి శ్రీరంగాచార్య స్వామి వారు ఉండేవారు మహానుభావులు. ఎవరు నమస్కారం పెట్టని ఆయన మంచి పండితులండి, మహనీయులు. ఎవరు స్వామి దాసోహం అనిపిస్తే వారు ఇలాగే అంటారు, అదేంటి స్వామి మీరు జ్ఞానంలో పెద్దవారు మహానుభావులు కదా, మీరేంటి? ఎవరు కనిపించినా దాసోహం ఇలా మీరు మాకు పెట్టడం ఏంటండి అంటారు. భాగవతోత్తమంలో కూడా ఆ భగవంతుడు కొలువై ఉంటాడు. అటువంటి ఒక పుణ్యక్షేత్రంలో భగవంతుడు అక్కడే కాదు, భగవంతుడు ఐదు రూపాల్లో ఉంటాడని మీ అందరికీ బాగా తెలుసు. పర, వ్యూహ, విభవ, అంతర్యామి, అర్చామూర్తి. మీరందరూ సామాన్యులేమి కాదు, ఎన్నెన్నో భగవద్ విషయాలు సేవించిన వాళ్ళు, పెద్దల దగ్గర ఎన్నెన్నో అద్భుతమైన విషయాలు సేవించిన వాళ్ళు, మీకు తెలియని సబ్జెక్ట్ అంటూ ఏం లేదు. కానీ రంగడు సన్నిధానంలో ఓ రెండు మాటలను మనం స్మరించుకునే భాగ్యాన్ని మాకు అందించినందుకు సరే పెరుమాళ్ళు ఒకటే ప్రార్థిస్తున్నాం. ఈవేళ సమాజం చాలా భయంకరంగా ఉంది. మనం సంప్రదాయం పెరుగుతుంది పెరుగుతుందని అనుకుంటున్నాం, కానీ దానికి కొన్ని వందలు వెయ్యి రెట్లు రకరకాలైనటువంటి సిద్ధాంతాలు బోల్డ్ వచ్చేసాయి. రకరకాల మనం వైష్ణవ సంప్రదాయాన్ని ప్రచారం చేయవలసిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ఎవరో జీర్ స్వామి వస్తారో, పెద్ద మన చిన్న జీర్ స్వామి, లేదా అహోబిల జీర్ స్వామి, దేవనాథ జీర్ స్వామి, అష్టాక్షి జీర్ స్వామి, రామచంద్ర జీర్ స్వామి, లేకపోతే మన బృందావనం జీర్ స్వామి, లేదా శ్రీవిల్లిపుత్తూరు జీర్ స్వామి, లేదా షడగోపతి రామం జీర్ స్వామి, మేల్కోట జీర్ స్వామి, లేకపోతే కరీంనగర్ జీర్ స్వామి, లేదా బెంగళూరు జీర్ స్వామి, ఇలా లేదా ప్రతి క్షేత్రానికి ఉండే జీర్ స్వామి వీళ్ళే కాదు, ప్రతి ఒక్కరూ ముఖ్యంగా సమాశ్రయణాలు చేసే పొందినటువంటి వారందరూ కూడా వైష్ణవ సంప్రదాయాన్ని ప్రచారం చేయవలసిన బాధ్యత ఒకటి ఉంది. ఎలా చేయాలండి ప్రచారం? ముందు నువ్వు స్వరూపం పెట్టుకో, నీతో స్టార్ట్ చేయి. ఆ స్వరూపం ఎప్పుడు మానకు. రాత్రి మన తెల్లవారుజామున రెండు గంటలకు లేచినప్పుడు కూడా ఈ స్వరూపం కనబడాలి. ఏవో ఇప్పుడు చూడండి, మనం శ్రీరంగంలో అలా వెళ్తూ ఉంటే ఆ స్వరూపం చూస్తుంటే మనసు పులకరిస్తుంది. ఇప్పుడు స్వామిని చూస్తున్న కొద్దీ కనులు కదల్చలేమయా, చూపులు మరల్చలేమయా, ఏమి కనికట్టు చేశావో గోవిందా. ఎంత చూస్తున్న కొద్దీ ఇవాళ అదృష్టం ఏంటంటే ఆ ప్రధాన అర్చకులు నందుభట్ల స్వామి వారి వారి అబ్బాయి మమ్మల్ని తీసుకెళ్లారు. గర్భగుడి దగ్గర కాసేపు అలా ఉంచారు. ఆ సేవ జ్ఞానం బాగుంటారు చాలాసేపు. అక్కడి నుంచి రాగానే అమ్మవారి సన్నిధికి తీసుకెళ్లారు. అక్కడ కాసేపు వదిలేశారు. అబ్బా స్వామి అమ్మ అన్న అదృష్టం భాగ్యం అంటే. కాబట్టి ఎంత చూస్తూ చూచిన కొలది చూడాలనిపించును నీ రూపం. ఎంత చూస్తున్న కొద్దీ సదా పశ్యంతి సూరయ, చూస్తున్న కొద్దీ చూడాలి చూడాలి అనిపించే ఒక అద్భుతమైన రూపం పెరుమాళ్ళు. అటువంటి పెరుమాళ్ళ రూపాన్ని మనం ఇక్కడ మనం ఎప్పుడు మనం స్వరూపం పెట్టుకోవడం, ఆచార్య అష్టాక్షరి మహామంత్రం ఎప్పుడు మనం అనుష్ఠానం చేసుకోవడం. ఎక్కడైతే అష్టాక్షరి మంత్రం జపం చేస్తుంటారో వాళ్ళలో మంచి తేజస్సు వస్తుంది, మంచి వర్చస్సు వస్తుంది. మనమే చెయ్యం, రెండు నిమిషాలు చేస్తాం ఇంక చాలే. అబ్బా మనకి ఎంతసేపు కూడా ఏవో కబుర్లు చెప్పుకోవడం, ఏదో యూట్యూబ్లోకి వెళ్ళిపోవడం, ఏదో ఫేస్బుక్లోకి వెళ్ళిపోవడం, లేదా కాసేపు నీరసంగా ఉంటే పడుకోవడం, లేదా తినడం, వీటి మీద ఉండేటటువంటి రుచి మంత్రం మీద ఉండదు. అంటే మహానుభావులు ఉన్నారు కాదంటే చాలా చోట్ల మంత్రానుష్ఠానం ఎక్కువ చేసుకోవట్లేదండి. ఏదో అయిపోయింది ఎనఫ్. మంత్ర రోజు కాసేపు మనం కూర్చుని కనీసం రోజుకు ఒక వెయ్యి సార్లైనా అష్టాక్షరి జపం మహా అయితే ఐదు పది నిమిషాలు పడుతుంది. ఖాళీ ఉండట్లేదండి, బిజీ అండి. కనీసం కనీసం ద్వయమంత్రం, ఇక్కడి నుంచి మెట్లు ఎక్కుతున్నా, మెట్లు దిగుతున్నా, రోడ్డు మీద నడుస్తున్నా కనీసం ద్వయమంత్రమైనా అనుసంధానం చేసుకోవాలి కదండి. అది కూడా లేదు. కనుక మనం ముందు మనం పాటించాలి. ఎక్కడ ఏ భాగవతోత్తముడు కనబడినా శిరస్సు వంచి, మనం ఒక ఆచార్య దగ్గర అయ్యాం, ఇంకో ఆచార్యులు ఎక్కడ ఎవరు కనబడినా వారు మనకు తెలియకపోయినా స్వామి అడిగాను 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 దాసోహం అడిగాను అని అంటలేదండి. ఆయన వారాన్ని వెళ్ళిపోతూ ఉంటే వీళ్ళు కూడా ఇలా చూస్తున్నారండి.
అన్యాయం కదండి. ఆ మాకు తెలియదండి, తెలిసేదే ఉంది. భగవంతుడికి మనకి సంబంధం ఈ స్వరూపం ఉంది కదా. అందుగురించి మన చిన్నజీయర్ స్వామి ఏమంటారు, ప్రియా భగవద్బంధువులారా అంటారు కదా. ప్రొనౌన్సియేషన్ భగవంతుడికి మనకి బంధుత్వం ఉంది కదా. కాబట్టి మనం ఈ ఎంతమంది మహానుభావులు బైక్ మీద వెళ్ళిపోతూ ఉంటారు, కనిపించిన స్వామి దాసోహం దాసోహం దాసోహం, ఇదంతా పెట్టేది ఎవరికి? ఆ పెరుమాళ్ళకి చెందుతుంది కదండి. కనుక నమామి నారాయణ పాద పంకజం కరోమి నారాయణ పూజనం సదా వదామి నారాయణ నామ నిర్మలం స్మరామి నారాయణ తత్వబందే. ఇంకా మనం ఒక్కసారి మనం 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 ఎప్పుడు కూడా మనకి ఛార్జింగ్ ఇంపార్టెంట్. ఇప్పుడు టిఫిన్ తినకపోతే నీరసం వచ్చేస్తుంది, మళ్ళీ రేపు ఉదయం మళ్ళీ వర్క్ చేయలేము. ఎలా అయితే మనకి ఫుడ్ పడితే శరీరం పనిచేస్తుందో అలాగే మనకి మంచి విషయాలు ఎప్పుడు మనం వింటూ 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 ఉంటే, ఇప్పుడు యూట్యూబ్లో పెద్దలందరూ మహానుభావులు, ఇప్పుడు జానకమ్మ గారు వచ్చారమన్నా, ఆవిడ ఎన్నో అద్భుతమైన ఉపన్యాసాలు ఉన్నాయి, అహోబిల చేస్తున్నారు భాగవత సప్తాహాలు ఎన్నున్నాయి. అబ్బాబ్బా అంటే మన చిన్నజీయర్ స్వామి ఎన్ని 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 వందలు యూట్యూబ్లో ఉన్నాయి పెద్దలు. అలాగే మనకి ఆ రఘునాథ భట్ట స్వామి వారు రాజమండ్రిలో మన రంగధామం వారు ఎన్ని, వారు మొత్తం ముముక్షుప్పుడు అంతా ఉంది వారిది. మాది ఇంచుమించుకు వెయ్యి వీడియోస్ ఉన్నాయి. ఇప్పుడు మాది అష్ట అష్టలక్ష్మి పీఠం రఘునాథ స్వామి మా వెయ్యి వీడియోస్. మేము డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్టులు చెప్తుండేవాళ్ళం. ఒక సబ్జెక్ట్ని పట్టుకుంటే చాలామంది పెద్దలు చెప్తున్నారు కదా అని చెప్పి ఒక సబ్జెక్ట్ తీసుకోలేదు. ఆ టైంకి ఒక సత్సంగం గొప్పతనం, ఆ టైంకి భాగవతోత్తముడు గొప్పతనం, ఆ టైంలో ఒకసారి రామాయణ పెరుమాళ్ళు ఎప్పుడు ఏమిస్తుంటే ఆ విషయాలు టకటకమని చెప్తున్నాడు. వెయ్యి వెయ్యి పైనే ఉన్నాయి యూట్యూబ్లో. సరే అంటే మా ఎవరికి ఏమి నచ్చితే ఆ కాసేపైనా ఒక పది నిమిషాలైనా మనం ఇంకా టిఫిన్ ముందు తినే ముందు ఒకటి పెట్టుకోవాలి. బాలభోగం చేస్తామా, చేసే ముందు ఈవేళ యూట్యూబ్లో ఒక పెద్దల ఉపన్యాసం అని చెప్పి స్వామివారిది ఒక ఐదు నిమిషాలు కాసేపు వినడం, అప్పుడు టిఫిన్ చేయడం, అదైతే కానీ తినను అని పెట్టుకోవాలి.
పెరుమాళ్ళు అంతే కదా స్వామి, వేద పఠనం జరిగితే కదా వాళ్ళకి సాపాటు కూడా.
అంతే మరి. వేదైశ్చ సర్వైహి అహమేవ వేద్య అన్నట్టుగా వేదపారాయణ చేసిన మహానుభావులు ఉన్నారు. ఇంకా మనం ముందు మనం మనం అనుష్ఠానం పెంచుకుందాం, మన పిల్లల చేత చేయిద్దాం. నాయన చక్కగా పెరుమాళ్ళు ఆరాధన చేసుకున్నావా, దేవ అమ్మ దీపారాధన అయిందా అని ఒకసారి అప్పుడప్పుడు వాళ్ళు ఇక్కడి నుంచి ఫోన్ చేసి పలకరిస్తుంటూ అనుష్ఠానం చేసుకోమ్మా, అనుష్ఠానం చేసుకో చేసుకోవాలి. అదే మనకి ఒక సంపద. అది మనం చేసుకుంటూ ఉంటే సంప్రదాయానికి మనం ఎంతో సేవ చేసినట్టే. కాబట్టి ఈ పూట మిమ్మల్ని అందరినీ ఇలా దర్శించుకోవడం, ఇలా సేవించుకోవడం, భాగవత గోష్ఠికి మేము భాగవత గోష్ఠికి మేము దాసోహాలు సమర్పించుకుంటూ అష్టలక్ష్మి పీఠం నుంచి అమ్మవారి మంగళాశాసనాలు.
అదే మా భాగ్యం.
ఆ రంగడ ఎప్పుడు కూడా మనం ఎప్పుడు అంటూ అను మన పెద్దలు అంటూ ఉంటారు, రంగనాథుడే వీడు రంగనాథుడు, రంగనాథుడే వీడు రంగనాథుడు, తెప్ప మీద ఉన్నాడు రంగనాథుడే వీడు రంగనాథుడు. రంగా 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 అనుకుంటూ అలా వెళ్తూ ఉంటే పెరుమాళ్ చేయించుకుని అలా వచ్చా లోపల వచ్చా రంగా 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 అంటే అది స్వామిలో అలా మారుమ్రోగుతూ ఉంటుంది. అలాగే నిరంతరం కూడా మనం కాసేపు భగవన్నామ స్మరణ చేసుకుంటే వెరీ హ్యాపీ. సరే, భవిష్యత్తులో మనం రేపు రాబోయే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఫిబ్రవరి ఆరు మార్చ్ కోసం మార్చి ఫస్ట్ అని ఉంటూ అలా ఉంటుంది. ఓ పన్నెండు రోజుల పాటు ఇక్కడ శ్రీరంగ క్షేత్రంలో ఇరవై నాలుగవ అష్టలక్ష్మి యాగం చేస్తున్నాం. సుమారు దీంట్లో పెరుమాళ్ళు అవకాశం ఇస్తే ఓ పది మంది పీఠాధిపతులు ఏం చేస్తారు, ఓ యాభై మంది వేదాగం పండితులు వస్తారు. ఉభయ వేదాంత పండిత సభలు ఒక ఐదు రోజుల పాటు జరుగుతుంది. పెద్దలందరూ సరే మనకి మన మన అదృష్టం వస్తారు. కనీసం రోజుకు ఒక రెండు మూడు వేల మందికైనా సాపాట్లు పెట్టాలి అని ఒక సంకల్పం. ఎక్కడ చేయించుకుంటాడో ఏంటో తెలియదు. మాకు పెద్ద స్థలం కావాలి, కనీసం ప్రధాన యాగశాల ఒకటి వేసుకునేనా అక్కడ చక్కగా హోమగుండాలు అని అనుకుంటున్నాం. రంగడే ఎలా నడిపిస్తాడు, హనుమ ఎలా రక్షగా ఉంటాడు, అమ్మ చల్లని అనుగ్రహం. ఇప్పటి వరకు ఎక్కడ చేసినా గుంటూరులో అది రామకోటలో చేసాం. సుమారు ఆ రోజు అమ్మవారి లక్ష కుంకుమార్చనకి ఒక ఐదు ఆరు వేల మంది కూర్చున్నారు అమ్మవారి తిరునక్షత్రానికి. కరెక్ట్గా పూజ ప్రారంభమైంది, ఒక గంట అయింది. ఆ టైంకి కరెక్ట్గా అహోబిల స్వామివారు ఏం చేశారు, దేవనాథ్ స్వామి ఏం చేశారు, పెద్దలు ఏం చేశారు. రావడమే మన అదృష్టం. వారు నలభై ఐదు నిమిషాలు, ఈరోజు నలభై నిమిషాలు చెప్పారు, ప్రవచనం చెప్పారు. పూజ ఆ రోజు రాత్రి పన్నెండు అయిపోయింది. చాలా మరి లక్ష కుంకుమార్చన అనుకున్నాం కదా, చాలా వైభవంగా జరిగింది. రోజుకి ఏడు వేల మందికి తదియారాధన, చాలా కన్నుల పండుగ జరిగింది. సో ఇదంతా కూడా ఆచార్యుల కటాక్షం. మీరందరూ నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని నమ్మాల వారి శ్రీచరణ సన్నిధిలో ప్రార్థిస్తూ, వజువిల్ కాలమెల్లాం ఉడనాయమన్ని వజువిలా అడిమై செய்ய வேண்டும் நாம் தெஜுகுரலருவி திருவேங்கடத்து எழில்கொள் சோதி எந்த தந்தை தந்தைக்கே అని ప్రార్థన చేస్తూ, మనకి కర్పారులో చెప్పినట్టుగా రామచంద్రుడి సన్నిధానంలో వార్త ఇరవవర్ మా ఎవరు కాలని ఎవరో పోర్తప్పుడు నూయుడు మూప్పుడు ఇరపవై పేర్తు పెరుగుతుంబం వేరనీకి తంతాలను కీర్షేత్తు అవన్ సయ్యం సేమత్తయ్యుణ్ణి తెలువుత్తే తెలువుత్తు నిన్వర్కు ఇంబక్కదు సయ్యం తెలువుత్తు కన్ననై then కురుగురు షడగోపంసులు తెలువుత్తు వాయిరత్తు ఇవైపత్తుం వల్లార్వర్ తెలువుత్తు సిందయ్యరు పామర్ మూవల్ గత్తుళ్ళే అంటూ ఆళ్వార్ల యొక్క శ్రీచరణ సన్నిధిలో ప్రార్థన చేస్తూ మన రంగధామం శ్రీరంగధామం వర్ధతాం అభివర్ధతాం అని పెరుమాళ్ ప్రార్థన చేస్తూ జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఓకే, ఇలా తీయమ్మా, అలా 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 తీసి. ఓకే ఓకే.
అయ్యో పలానా ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? ఓ మంచి మంచి తొమ్మిది అష్టలక్ష్మి ఏకలు మీరంతా కైంకర్యం చేశారు ఇక్కడ. గుర్తుందా? జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ, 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 జై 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 జై. ఓం అస్మద్గురుభ్యో నమః. ఓకే, సో సంతోషం. మరొకసారి మీకు చెప్పండి అందరూ జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఓకే, అందరికీ అమ్మవారి మంగళాశాసనాలు. జై శ్రీమన్నారాయణ. ఇది యూట్యూబ్ మాట.